ఈరోజు మునగాకు పచ్చడి చేస్తా. లేత మునగాకు అయితేనే మంచిగా ఉంటుంది పచ్చడికి. మునగాకు తెంపుకొని పోదాం. లేతగా ఉన్నది చూడు, చూసి తెంచుకోవాలి. నిన్న మొన్న వర్షాలు పడి మంచిగా వచ్చింది ఇగురు, మంచిగా ఉంటుంది పచ్చడ. మునక్కాయలు ఇప్పుడిప్పుడే మళ్ళా స్టార్ట్ అయినాయి కాయడం. కాకపోతే ఆ ఇగుర్లు కాయలు తెంపడానికి పోతే చెట్టు మొత్తం ఆడి కూసొస్తుంది, మండలు మండలే. మునగాకులో పోషకాలు చాలా ఉంటాయి, అన్నిటికీ చాలా మంచిది మునగాకు. తినడానికి ట్రై చేయండి. ఇట్లా సాలెపురుగులు లాంటివి ఉంటాయి అన్నమాట ఇంట్లో. కుండలో ఆయిల్ వేసుకోవాలి కొంచెం. తక్కువ పదార్థాలతోని చాలా రుచిగా ఉంటుంది పచ్చడ. పచ్చిమిరపకాయలు కడిగి నూనెలు వేసుకుందాం. మంచిగా వేయించాలి పచ్చిమిర్చి. ఏ పచ్చడికైనా పచ్చిమిరపకాయలు మంచిగా వేగితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. మిరపకాయలు మంచిగా వేగినాయి, ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు తీసి మునగాకు వేసి వేసి వేయించుకుందాం మళ్ళీ. ఇందులో ఆయిల్ లేదు, కొద్దిగా వేసుకుందాం మునగాకు వేయించుకోవడానికి, కొంచెమే, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు మునగాకు వేస్తున్నా. మీరు కూడా ఒకసారి పచ్చడి నూరుకొని తిని టేస్ట్ ఎట్లుందో కామెంట్లో చెప్పండి. వండితేనే తెలుస్తుంది, వండి తింటేనే తెలుస్తుంది టేస్ట్. ఆకు ఇండ్లు వేసేటప్పుడేమో చాలా ఉండే, వేగినాక గిత్త అయ్యింది చూడండి. ఆకుకూరలు ఏవైనా ఇంతే, మంచిగా వేగింది, ఫ్రై లాగా అయ్యింది. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. ఒక గుప్పెడన్ని పల్లీలు వేయించుకుందాం అంతే ఈ పచ్చడికి, చాలు, ఇంకా ఎక్కువ అవసరమే లేదు. అన్ని వైపులా మంచిగా వేగాలి, అట్లయితేనే పల్లీలు కూడా టేస్ట్ ఉంటాయి మంచిగా. లేకపోతే పచ్చి వాసన వస్తాయి పల్లీలు.
మంచిగా వేయించుకోవాలి పల్లీలు కూడా పండుగ. పల్లీలు ఇట్లా మంచిగా వేగాలి. ఈ కలర్ చూసి మాడినాయి అనుకోకండి, మంచిగా వేగినాయి అవి పండుగ. వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, సరిపోయేంత ఉప్పు. ఇప్పుడు ఇవి ఫస్ట్ ఇవి మిక్సీకి వేసుకుందాం. కొంచెం చింతపండు, కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు ఫస్ట్ ఇవి మిక్సీకి వేసి ఇది మెదిగినాక మళ్ళీ ఆకు ఉడికించుకున్న ఆకు వేసుకుందాం. కావాలంటే కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు మెదగకుంటే. మిక్సీ కొంచెం చింతపండు ఇంకా మెదగాలి, కొద్దిగా వాటర్ వేద్దాం కొంచెం. మెదిగింది మిశ్రమం. ఇప్పుడు మునగాకు వేసుకుందాం, ఉడికించిన మునగాకు. ఇప్పుడు వేయించుకున్న మునగాకు వేసుకుందాం. మొన్న ఒకరోజు మునక్కాయలు తెంపుతుంటే మండలు ఇరిగొచ్చినాయి అనమాట. అరే ఆకంతా వేస్ట్ అయిపోతుంది ఎందుకు అని పచ్చడన్న చేసి చూద్దాము ఎట్లుంటుందో అని చేసిన. చాలా టేస్ట్ ఉంది, అందుకే మీకు చూపిస్తున్నా ఈరోజు. చాలా టేస్ట్ ఉంటుంది, మునగాకులో చాలా పోషకాలు ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మంచిగా మెదిగింది పచ్చడ. పోపు పెట్టుకుందాం. ఇంకా ఇందులో మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరక బరక ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా పచ్చళ్ళు. కరివేపాకు తెంపుకుందాం. వర్షాలు వచ్చి మంచిగా ఎగురు వచ్చినాయి, అప్పటికప్పుడు తెంపేసుకుంటే బాగుంటుంది పోపుల కరివేపాకు. మాటి చెట్టుకు గెల తీసినాం ఈరోజే, పొద్దుగాల వీడియో తీయలేదు, గెల చూపిస్తా మీకు. మాటి చెట్టు ఇది, దేవునికి ప్రసాదాల కోసం ఆకు కావాలని తెచ్చిపెట్టిన ఇంట్లో. మా గార్డెన్ వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి, చూపిస్తా మీకు. మామిడి చెట్లు, నిమ్మ చెట్టు, మునగ చెట్టు, ద్రాక్ష చెట్టు. ద్రాక్ష చెట్టుకు కూడా గుత్తులైనాయి ద్రాక్ష పండ్లు. చెప్పండి, ద్రాక్ష పండ్లు అన్నీ చూపిస్తా, కామెంట్ పెట్టండి అందరూ. మార్నింగే తెంపినాం ఇది. ఇగో ఇట్లా తెంపితేనే పండ్లు అవుతాయి అంట, నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం మా ఇంట్లో అరటి చెట్లు అరటి పండ్లు కాయడం. రేపు రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, మా ఆడబిడ్డలకి అందరికీ తలాయిని వంచడానికి ఈరోజే తెంపి ఇంట్లో పెట్టిన. అన్నీ మక్కాలి, మంచిగా మక్కి అందరికీ తలాయిని వంచి పెట్టాలి. పోపు కోసం ఆయిల్ వేసుకుంటున్నా, ఒక స్పూన్ ఆయిల్.
నూనె వేడెక్కింది. కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు, కొంచెం మిరపకాయలు వేగాలి. వేగినాక వేద్దాం కరివేపాకు. ఈ పచ్చళ్ళల్లో ఈ ఎండుమిరపకాయలు టేస్ట్ బాగుంటాయి, మంచిగా వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు, కొంచెం పసుపు వేద్దాం. మీరు కూడా మునగాకు పచ్చడి నూరుకొని తినండి. టేస్ట్ ఎట్లుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. పోపు అయింది. ఈ పచ్చడిలో పోపు వేసేద్దాం. పోపు గుమగుమ అంటుంది వాసన. మునగాకు పచ్చడి టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా, ఈరోజు నేనే చెప్తా. మా ఆయన ఫంక్షన్ పోయింది ఇవాళ. మస్తు కుదిరింది పచ్చడి, చాలా బాగుంది. చాలా బాగుంది, మీరు కూడా చేసుకొని తినండి, మస్తు టేస్ట్ ఉంది కర్రీ. మునగాకు పచ్చడి బాగుంది.